హలో అండి, ఇవాళ caladium plant గురించి రిపోర్ట్ చేసుకుంటూ దాని గురించి చెప్తాను. నేను తీసుకోవాల్సిన టిప్స్, కొంచెం జాగ్రత్తలు అవి. పెద్దగా ఆర్నమెంటల్ ప్లాంట్స్కి అయితే ఏమి ఉండవు. నేనైతే ఎక్కువ ఏం కేర్ అయితే తీసుకోను. ఇప్పుడు ఈ ప్లాంట్ వచ్చేసి నాకు అందులో అయితే ఒక వెరైటీ, ఇందులో ఒక 20, 25, 25 వరకు వెరైటీస్ ఉంటాయి అనుకుంటాను. నా దగ్గర ఒక 3-4 ఉండేవి, అందులో ఇది ఒకటి మిగిలింది. అది మాత్రం రీసెంట్గా నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ కొన్నాను. దీనికి మాత్రం ఒక 25 ఇయర్స్ ఏజ్, ఆ పాట్కి 25 ఇయర్స్, దీనికి 25 ఇయర్స్. అది అందులో పెట్టి కూడా నేను ఈవెన్ మర్చిపోతాను అప్పుడప్పుడు. ఆ చెట్టు పొయ్యి అసలు ఎండాకాలంలో పోతుంది మొత్తం. ఎండ మంచి ఎండలు ఎక్కువ ఎండ ఉంటే నేను అనుకుంటా అది రాదనుకుంటాను. అది మొత్తం పోయేసి మళ్ళీ నాకు జూన్లో అట్లా మొన్న ఆకు రావడం స్టార్ట్ అయింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది దాంట్లో ఉన్నదని. అంటే ఎంత కేర్లెస్గా చెట్టు పెరిగిందో చూడండి మీరు. ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు నేను రిపోర్ట్ చేస్తున్నదేమో నీమ్ పౌడర్ కొంచెం కలుపుతున్నాను ఇందులో నేను, ఎందుకంటే కొంచెం శంకు పురుగులు వస్తున్నాయి మాకు. అందుకని కొంచెం ఆ ఘాటుకి ఏమైనా తక్కువ ఉంటుందేమో అన్నట్టుగా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ మొక్క వచ్చేసి నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. అప్పటి నుంచి అది ఒకే ప్లేస్లో పెట్టినాను. అంటే అక్కడ ఎండ కూడా పడదు అసలు, ఓన్లీ వింటర్లో మాత్రమే వస్తుంది అక్కడ ఎండ. సమ్మర్లో వర్షాకాలంలో అసలు ఎండ అటు సైడ్ రాదు. అయినా ఈ చెట్టు అట్లాగే పెరిగింది. నేను దానికి పెద్దగా కేర్ అది ఏమీ తీసుకోలేదు. ఒక 1 ఇయర్ నుంచి అయితే దానికి ఈవెన్ నీమ్ కేర్ పౌడర్ కానీ మస్టర్డ్ పౌడర్ కూడా వేయలేదు నేను. ఇదిగో శంకు పురుగులు ఇట్లా వచ్చినాయి అనేసి నేను చూపిస్తున్నాను, దాని గురించి అనేసి నీమ్ పౌడర్ కలిపినాను. ఇప్పుడు ఇది ప్రాపగేట్ చేసుకుందాం అన్నట్టుగా చూడండి, నేను తెచ్చి కేర్లెస్గా పెట్టినాను చూడండి, కింద స్టోన్స్ వేయలేదు. యాక్చువల్గా అయితే నేను మార్చినప్పుడు కింద తొట్టి మారుస్తాను అన్నప్పుడు కింద స్టోన్స్ వేసుకుంటాను, ఒక మెష్ ఇది కూడా వేస్తాను, వేసి దాని మీద స్టోన్స్ పెడతాను. తర్వాత మార్చొచ్చు అనేసి ఇంకా నేను దాని గురించే మర్చిపోయాను. ఎక్కడన్నా మీకు దొరికితే ఇట్లా చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నా మీకు ఈజీగా పెరిగిపోతుంది అది. ఈజీగా ప్రాపర్. మట్టి మాత్రం కొంచెం లూజ్గా ఉండాలి. కోకోపిట్ మాత్రం వేయొద్దు ఈ మొక్కకి, ఎందుకంటే కోకోపిట్ వేస్తే అది వాటర్ని అబ్జర్వ్ చేసి పెడుతుంది కాబట్టి ఈ మొక్క పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీనికి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు, తక్కువే వాటర్ పోయాలి. మరీ డ్రై అయితేనే పోయాలి. కొంచెం పొడి పొడిగా ఉన్నా కానీ కొంచెం చేతికి తడి తగులుతుంది అంటే చాలు, పోయాల్సిన అవసరం లేదు. 3 డేస్కి ఈ సీజన్లో అయితే నేను 3-4 డేస్ 4 డేస్కి అట్లా పోస్తున్నాను. సమ్మర్లో అయితే పోయాలి కొంచెం నీళ్ళు, సమ్మర్లో అయితే డైలీ పోసుకోవాలి. వింటర్ సీజన్ ఇప్పుడైతే మనకు వర్షాకాలం కాబట్టి నీళ్ళు ఒక వీక్లీ వన్స్ పోస్తున్నాను. నీమ్ పౌడర్ చల్లుతున్నాను కొంచెము, మళ్ళీ ట్రైకోడర్మా ఇది.
ట్రైకోడర్మా ఎందుకంటే శంకు పురుగులు కొంచెం ఘాటుకి అంటే కొంచెము తగ్గుతాయి అన్నట్టుగా వేస్తున్నాను నేను. మామూలుగా అయితే వీటికి పెద్దగా కేర్ అంత అవసరం లేదు. వాటర్ మాత్రం అది కొంచెం తక్కువ పోసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వాటర్ అవసరం ఉండదు దానికి, ఈ చెట్టుకి. ఇందులో మాత్రం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇవి కొంచెం ఆకులు మాత్రం ఇట్లా వాలిపోయినట్టుగా ఉంటాయి. అప్పుడు ఆ ఆకులు మనము దానికి ఇట్లా కట్టేసుకుంటే ఉంటాయి, లేకుంటే కిందకి మొత్తం వాలిపోయినట్టు ఉన్న ఆకులు మాత్రం తీసేయాలి. పైన ఆకులు అట్లాగే ఉంచుకోవాలంటే కొత్త ఆకు వస్తుంది. అప్పుడు మనం పెద్ద ఆకు అది కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఈవెన్ మనం ఒక గ్లాస్లో వాటర్ వేసి పెట్టినా మంచిగా ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఉంటాయి. ఈ ప్రాపగేట్ చేసుకోవడానికి నేను ఇందులో పెట్టుకుంటున్నాను. దీనికి ఏమి పెద్దగా ఎక్కువ కేర్ నార్మల్గా జనరల్గా వేసేసి పెట్టేస్తున్నాను అంతే. ఎందుకంటే మళ్ళీ వేరే పాట్లోకి మార్చుకుంటాను కాబట్టి జస్ట్ ఊరికి అట్లా వేసేసి పెట్టుకుంటున్నాను. ఎవరైనా చెట్లు పెంచుకోవాలనుకుంటే కొంచెం వెలుతురున్న ప్లేస్లో పెట్టుకోండి. ఏ చెట్టు అయినా సరే ఆర్నమెంటల్ ప్లాంట్స్ దీనికే అని కాదు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ నా దగ్గర ఉన్న ప్లాంట్స్కి అయితే నేను అట్లాగే చేస్తాను. వెలుతురున్న ప్లేస్ పడితే చాలు, చెట్లు ఈజీగా పెంచుకోవచ్చు. చెట్లు పెంచుకోవాలనుకునే వాళ్ళు అక్కడ చిన్న మొక్క తెచ్చుకున్నా కానీ మనకు అది వచ్చేస్తుంది. అంత చిన్న మొక్క అయినా సరే ప్రాపగేట్ చేసుకోవచ్చు మనకి. ఎవరి దగ్గర ఉంటే హాయిగా అట్లా తెచ్చేసుకొని పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇదే caladium ప్లాంట్సే పెంచాలనుకున్న వాళ్ళకైతే మంచి మంచి కలర్స్ ఉంటాయి ఇందులో. మొత్తం అవి తెచ్చేసుకొని పెంచేసుకోవచ్చు. ఒక 20-25 వరకు ఉంటాయి అనుకుంటాను ఇది. చాలా మంచి కలర్స్ ఉంటాయి అసలు. అవి తెచ్చుకుంటే కనుక ఈజీగా మెయింటెనెన్స్. ఇది ఇందులో కొంచెం వానపాములు ఉన్నాయి, నేను అదే చూపిస్తున్నాను అది. దీనికైతే నేను వెనక కిచెన్ వైపు పెడతాను, ఒక్కొక్కసారి ఇక్కడ పెట్టేస్తాను. దానికి పెద్దగా కేర్ అంటూ నేను ఎప్పుడు ఏం తీసుకోలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఓపిక ఉంటే కనుక వాటర్ చెట్లు మనం కడిగిన వాటర్ ఉంటుంది కదా, బియ్యం కడిగిన వాటర్ అవి వేసుకోవచ్చు, అటువంటివి కలుపుకోవచ్చు. ఇది ఒకటి పాట్ మారుస్తున్నాను. ఈ చెట్టు అది బిర్యానీ పాట్లో పెడితే చెట్లు పెరగవు అసలు, పాడైపోతాయి. అందుకే నేను అది మార్చేసి దీంట్లో మీషోలో తీసుకున్నాను ఇది. కానీ నేను అనుకున్న సైజు కంటే ఇంకొంచెం చిన్నగా వచ్చింది ఇది. ఆ చెట్టు కొంచెం బ్రౌన్గా ఉంది కాబట్టి వైట్ దాంట్లో పెడుతున్నాను. ఈ చెట్టు కూడా నేను ఇంట్లో కూడా పెట్టేదాన్ని. దీనికి కూడా పెద్దగా ఎక్కువ కేర్ అది తీసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. అసలు ఏ ప్లాంట్స్ అయినా సరే ఆర్నమెంటల్ ప్లాంట్స్కి జస్ట్ వెలుతురు ఉంటే చాలు, మీకు చెట్లు వచ్చేస్తాయి. దానికి పెద్దగా భయపడాల్సింది ఎక్కువ మరీ చెట్లు పెట్టేసి నీళ్ళు కూడా పోయకుండా ఉంటే మాత్రము చెట్లు పెరగవు. అట్లీస్ట్ నీళ్ళన్నా పోయాలి అప్పుడప్పుడు.
కొంతమంది చెట్లు పెట్టేసి నీళ్ళు పోయకుండా అట్లాగే ఉంచి చెట్లు పాడైపోయినాయి అంటారు. అదేంటి అంటే నీళ్ళు పోయకపోవడంతో అది మిగతా విషయాలలో ఏం దానికి ఫెర్టిలైజర్స్ వేయాల్సిన అవసరం అయితే అసలు ఉండదు. ఒకటే ఒకటి నీమ్ పౌడర్ ఒకటి, మస్టర్డ్ పౌడర్ ఒకటి వేసుకుంటే చాలు, చెట్లు బాగా పెరుగుతాయి. దీనికి నార్మల్ మట్టే వేస్తున్నాను నేను, స్పెషల్గా ఏమి వేయట్లేదు ఇందులో. దీనికి పక్కన పైన మనం కొంచెం కట్ చేసి సైడ్ నుంచి కూడా వస్తాయి. ఇంకా నేను ఇంకొంచెం హైట్ పెరిగిన తర్వాత కట్ చేయాలనుకుంటున్నాను. ఇదైతే నేను అప్పుడప్పుడు ఇంట్లో కూడా పెడతాను. ఇంకో మొక్క కూడా ఉంది, సేమ్ మొక్క. అది ఇంట్లో ఒక 1 వీక్ 1 వీక్ వరకు పెడతాను. 1 వీక్ తర్వాత మళ్ళీ తీసి బయట పెడుతూ ఉంటాను. దీనికి కూడా ఎక్కువ వాటర్ డైలీ కొంచెం వాటర్ పోస్తే చాలు. ఇప్పుడైతే నేను ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే పెట్టినాను ప్రస్తుతానికి. తర్వాత తీసి లోపల పెట్టేస్తాను, లేదా మళ్ళీ బయట పెట్టుకోవడం మార్చుకోవడం అది చేస్తూ ఉంటాను. ఓకే అండి, thank you.